ఇప్పుడు మీ జుట్టు రాలడం పూర్తిగా తగ్గిపోతుంది. Prismos B Fall Cure Miracle herbal hair oil తో.
Bigg boss షో మొదటి నుంచి కాస్త హాట్ హాట్గా సాగుతుండగా తాజాగా పులిహోర ఎపిసోడ్లు మొదలయ్యాయి. మెల్లిగా షోలో హగ్గులు, ముద్దులు మొదలయ్యాయి. నీకు ఆ అమ్మాయి ఇష్టమా, ఈ అమ్మాయి ఇష్టమా అని ఓపెన్గా అడిగేస్తున్నారు. అలాగే వారి ఇంట్రెస్ట్ కూడా చూపిస్తున్నారు. దీంతో లవ్ స్టోరీలు బిగ్ బాస్లో మొదలయ్యాయి. Bigg boss ప్రతి సీజన్లో పులిహోర కపుల్స్ ఉంటారు. వారు ఇచ్చే కంటెంటే వేరు. వారిది నటనో ఒరిజినల్ ఫీలింగో తెలియదు, కానీ చూపులతోనే కంటెంట్ ఇచ్చి ఓట్లు కొట్టేసేవారు. అయితే season eight మొదలైన తర్వాత నుంచి చాలా వరకు ఎపిసోడ్స్ అన్నీ అరుచుకోవడాలతోనే కొనసాగుతున్నాయి. కానీ ఎంతసేపని యాక్షన్ చూస్తారు, మాలోని రొమాంటిక్ యాంగిల్ కూడా చూడండి అంటూ ఎవరి టాలెంట్ వారు చూపిస్తున్నారు. ఓపెన్గా ఫ్లర్ట్ చేస్తూ పులిహోర కలిపేస్తున్నారు. అవి కాస్త మిగతా వారికి ఇబ్బందులు తెచ్చిపెడుతున్నాయి. రేషన్ కోసం Bigg boss మూడు గేమ్స్ పెడితే అది ఎలా ఆడాలి అని పక్కన పెట్టారు కంటెస్టెంట్స్. ముద్దులిచ్చుకుంటూ హగ్గులు చేసుకుంటూ పులిహోర కబుర్లు చెప్పుకుంటూ ఎపిసోడ్ని సాగదీశారు. పృథ్వీ yashmi, పృథ్వీ soniya, sita నిఖిల్ మధ్య నడిచిన ఫ్లర్టింగ్ రచ్చ ఆసక్తికరంగా మారిపోయింది. ఎవరికి వారు శాయశక్తుల స్క్రీన్ స్పేస్ కోసం తెగ ట్రై చేస్తున్నారు. మొదటి వారం నుంచి soniya అండ్ yashmiకి పడట్లేదు. soniyaను తన క్లాన్లోకి తీసుకున్నా సరే yashmiకి ఎలాంటి లాభం దక్కలేదు. చివరకు చీఫ్గా కూడా ఓడిపోయింది. తాజాగా మూడో వారం yashmiని నామినేట్ చేసింది soniya. దీంతో yashmi లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చుకుంది. రీసెంట్గా కూడా వీరిద్దరికి టాస్క్లో గొడవ జరిగింది. ఇదిలా ఉంటే గేమ్ గురించి పక్కన పెట్టిన soniya పృథ్వీతో ముచ్చట్లు పెట్టింది. yashmi అంటే ఇష్టమా అని అడిగింది. అందుకు పృథ్వీ అలాంటిదేమీ లేదని చెప్పాడు. అయితే నవ్వేసి ఊరుకుంది. దీంతో పృథ్వీ soniya మధ్య కూడా సంథింగ్ సంథింగ్ అంటున్నారు ఆడియన్స్. అటు sita కూడా నిఖిల్కు ట్రై చేస్తున్నట్లు కనిపిస్తోంది. yashmiని ఫ్లర్ట్ చేస్తున్నావా అని నిఖిల్ను అడిగింది. అలాంటిదేమీ లేదని నిఖిల్ చెప్పగా yashmiని పిలిచి మరీ క్లారిటీ తీసుకుంది. yashmi కూడా అదే సమాధానం చెప్పడంతో తనకు లైన్ క్లియర్ అయిపోయిందని sita తెగ ఆనందపడిపోయింది. తనతో ఫ్లర్ట్ చేసుకున్నా పర్వాలేదు అని హింట్స్ ఇచ్చింది. ఇక రెండో గేమ్లో గెలిచిన తర్వాత soniya బుగ్గపై పృథ్వీ ముద్దు పెట్టేశాడు. అంతకుముందు కిచెన్లోనూ sita పృథ్వీని హగ్ చేసుకుంది. అయితే ట్రయాంగిల్ లవ్ స్టోరీల కోసం హౌస్ మేట్స్ గట్టిగానే కష్టపడుతున్నారు. పులిహోర కబుర్లు చెప్పి మరీ కంటెంట్ ఇస్తున్నారు. ఈ సీన్లు ఎక్కడి వరకు వెళ్తాయి, ఎవరు ఎవరికి పేరు అవుతారు, ఏ పేరు లాస్ట్ వరకు ఉంటారు అనేది మాత్రం ఆడియన్స్ చేతిలోనే ఉంది.
ఈసారి Bigg Boss కంటెస్టర్లందరూ పక్కా ప్లాన్తో వచ్చారు. ఎప్పుడు ఎలా ఉండాలి అనేది వారికి ఓ క్లారిటీ ఉంది. దీంతో పులిహోర బ్యాచ్ అంతా అలాంటి కంటెంట్ పై దృష్టి పెట్టారు. అటు ఆడియన్స్ మాత్రం అన్ని రకాలుగా ఎంటర్టైన్ అవుతున్నారు. చూడాలి మరి నెక్స్ట్ ఏం జరుగుతుందో.
SumanTV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.